కోడుమూరు మేజర్ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులందరికీ జీతాలు పెంచాలని రీలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. సిఐటియు మండల కార్యదర్శి జిపి వీరన్న అధ్యక్షతన మొదటి రోజు స్థానిక పాత బస్టాండ్ నందు జరిగిన రీలే నిరాహార దీక్షలను సిఐటియు మండల కార్యదర్శి గఫూర్ మియా ప్రారంభించి మాట్లాడారు. ఈ దీక్షలో పంచాయతీ కార్మికులు సంజప్ప, మునిస్వామి, రమేష్, నాగరాజు, చంద్రమోహన్, అచ్చమ్మ, లక్ష్మీదేవి, బి లక్ష్మీదేవి, సరోజమ్మ, నాగలక్ష్మి, భువనేశ్వరి, సువర్ణమ్మ, ప్రమీల దీక్ష శిబిరంలో కూర్చున్నారు.
సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. వారి కనీస వేతనం 26,000 రూపాయలు, వారి కనీస వేతనం 26,000 రూపాయలు. పోరాడతాం కార్మికుల జీతాలు పెంచేంత వరకు, పోరాడతాం, గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు పెంచేంత వరకు, పోరాడతాం, గ్రామ పంచాయతీ పెంచేంత వరకు. పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ ఐక్యత.
ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కార్మికుల సమస్యల పరిష్కారం కోసము రిలే నిరాహార దీక్షలు జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల కనీస వేతనం, పంచాయతీ కార్మికుల కనీస వేతనం 21,000 రూపాయలు, పంచాయతీ కార్మికుల కనీస వేతనం 21,000 రూపాయలు, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం, ఉద్యోగ భద్రత, ప్రభుత్వ ఉద్యోగులుగా అర్హులైన వారి పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ విధానాన్ని, కాంట్రాక్ట్ విధానాన్ని, కాంట్రాక్ట్ విధానాన్ని కార్మికుల ఐక్యత, సిఐటియు ఇవ్వాలి. కనీస వేతనం 21,000 రూపాయలు కల్పించాలి. 21,000 రూపాయలు వేతనం కల్పించాలి. 21,000 రూపాయలు వేతనం. పంచాయతీ కార్మికుల ఐక్యత, సిఐటియు, సిఐటియు.
సోదరులారా, ఈరోజు కోడుమూరు మేజర్ గ్రామ పంచాయతీ కార్మికులు తమ జీతాలు ఇవ్వాలని, జీతాలను పెంచాలని గత 4 సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా అధికారులు స్పందించలేదు.
చెప్పి చెప్పి వాళ్లకు సరైనటువంటి పరిస్థితి లేదు. అయ్యా జీతాలు పెంచండి, ఇస్తున్నటువంటి 10,000 రూపాయలు కడుపు ఎండదని చెప్పేసి ఎంతో భావోద్వేగంతో వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగితే కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు, స్వచ్ఛ భారత్ కార్మికులకు సేవలు చేస్తాం, అందరిని ఆదుకుంటామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం మరి గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యలు పడ్డావా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏ గ్రామం చూసినా పంచాయతీ కార్మికుల శ్రమ వల్ల శుభ్రంగా ఉంటా ఉన్నాయి. ఒక్కరోజు మన ఇంట్లో కసు కొట్టుకోకపోతే ఇల్లు ఏమాత్రం తయారైతే అనేది మనందరికీ తెలుసు. అలాంటిది గ్రామ పంచాయతీ కార్మికులు ఉదయాన్నే 6 గంటలకు వచ్చి మల మూత్రాలను, ఇక్కడ ఉన్నటువంటి కసువును, గబ్బును, గలీజును తమ చేతులతో ఎత్తేసి పనిచేస్తా ఉంటే రోజుకు 300 రూపాయలు ఇచ్చి చేయి దులుపుకుంటుంది ఈ ప్రభుత్వం. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఉపాధి పనికి పోతే 300 రూపాయలు వేతనం ఇస్తున్నారు, 2 గంటలు పనిచేసి వస్తే. ఈరోజు పంచాయతీ కార్మికులు 8 గంటలు పనిచేసి గ్రామాన్ని శుభ్రంగా చేసి ప్రజలకు స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యాన్ని అందిస్తున్నటువంటి పంచాయతీ కార్మికుల పైన వివక్షత చూపిస్తున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అందుకొరకే చాలా ప్రయత్నాలు చేశాం, అడిగాం, స్పందన రాలేదు. చివరికి ఈరోజు రిలే నిరాహార దీక్షలు పోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు ఈ ప్రభుత్వం. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పంచాయతీ కార్మికులకు ఎలాంటి వసతులు లేవు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, కనీస వేతనం లేదు. సుప్రీంకోర్టు 1990లోనే ఒక జీవో ఇచ్చింది, పంచాయతీ కార్మికులు కాదు ఏ కార్మికులకైనా సరే 21,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి. అయ్యా మేము 21,000 అడగడం లేదు, మాకు ఇస్తున్నటువంటి 10,000 చాలడం లేదు, కనీసం దాంట్లో ఒక 6,000 7,000 అయినా కలిపి ఇవ్వని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దానికి నోచుకోదు ప్రభుత్వం. ఏమన్నంటే జీవో 10,000 అంటే అది మరి తక్కువ ఉన్న చోట ఎక్కువ పెంచిస్తుందా? అట్లా లేదు. ఉన్న ఆదాయం ఉన్న చోట కల్పిస్తుందా? అది లేదు. లాస్ట్కు విసిగి వేసారి ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు వాళ్ళ కుటుంబాలను పోషించలేక పెంచిన నిత్యావసర ధరల వల్ల ఎంతో ఇబ్బందులు పడుతూ ఈరోజు నిరాహార దీక్షలు పూనుకోవడం జరిగింది. ప్రభుత్వం దిగి వచ్చి పాలక వర్గం ఆలోచించి, జిల్లా అధికారులు కూడా దీనిపైన ఆలోచించి పంచాయతీ కార్మికులకు జీతాలు పెంచకపోతే అవసరమైతే సమ్మెకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఇలాంటిది కార్మికులను ఆదుకుంటాం, మా ప్రభుత్వం వస్తే అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు పంచాయతీ కార్మికులు పట్టించుకున్న పరిస్థితి లేదు.
మొన్ననే మున్సిపల్ వర్కర్లు సమ్మె చేశారు. మున్సిపల్ వర్కర్లకు ఈరోజు జీతాలు పెంచారు, జీతం పెంచారు మున్సిపల్ వర్కర్లకి. మున్సిపల్ వర్కర్లు 21 నుంచి 30, 35 వేల వరకు తీసుకుంటా ఉన్నారు. మరి ఇది వాళ్ళు కార్మికులే, వీళ్ళు కార్మికులే కదా. మాకు అంత ఇవ్వద్దులేవయ్యా, కనీసం ఒక 5-6 వేలు పెంచని చెప్పేసి అడుగుతా ఉన్నారు.